సూచక క్రియలు, మహత్కార్యాలు, దేవుడు చేసే అద్భుతాలు, స్వస్థతలు, అనేక విషయాల్లో దేవుడు తన బలమైన బాహువు చాపి చేసినటువంటి కార్యాలు ఆనాడు అపోస్తలుల కార్యాల్లో అప్పటి ఆ ప్రారంభ సంఘానికే పరిమితమా, నేడు కూడా దేవుడు చేయగలడా అనే ఒక ప్రశ్న మనం వేసుకుంటే, యేసుక్రీస్తు ప్రభు మార్పు లేనివాడు. హెబ్రీ 12:8, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు, ఆయన మార్పు లేనివాడు. 13:8 చూడండి, 13:8, యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకు ఒక్కటే రీతిగా ఉండును. దేవుడు మారలా, దేవుడు మారలా, దేవుని శక్తి మారలా. ఇంకొకటి, దేవుని శక్తి యొక్క అవసరత కూడా మారలా. దేవుడు మారలా, దేవుని శక్తి మారలా. ఆ శక్తి యొక్క అవసరత ఆ మొదటి శతాబ్దపు క్రైస్తవులకు ఆ మధ్యలో ఎంత అవసరమై ఉందో, ఈనాడు సమాజానికి కూడా దేవుని శక్తి అవసరమయ్యే ఉంది. మరి మార్పు ఎక్కడొచ్చింది అంటే భక్తులలో మార్పు వచ్చింది. ఆనాడు ఉన్నటువంటి భక్తులు ప్రాక్టికల్గా దేవుని శక్తిని వాళ్ళు రుచి చూశారు, అనేకులకు రుచి చూపించారు, వారు అనుభవించారు, అనేకుల అనుభవాల్లోకి తీసుకొచ్చారు. ఈరోజు సంఘము ఆ అనుభవాలను కోల్పోయింది. ఒరిజినల్గా దేవుని కార్యాలను రుచి చూడటం మానేసింది. ఈరోజు సంఘం కూడా గారడీ సీమోను గారడీలకు ఆనాడు సమరయులు అలవాటు పడిపోయినట్టు నేడు సంఘము కూడా కొంతమంది చేసే కొన్ని రకాలైనటువంటి గారడీలకు అలవాటు పడిపోయింది. ఇదే దేవుని మహాశక్తి అని భ్రమిస్తుంది. అయితే ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, సంఘమునకు యేసుక్రీస్తు రెండవ రాకడ కార్యము జరిగేంత వరకు దేవుడు తన శక్తిని పంపిణీ చేస్తానే ఉంటాడు. సంఘమునకు దేవుడు తన ప్రభావాన్ని పంపుతానే ఉంటాడు. ఎందుకు అంటే మూడు సంగతులు చెప్తాను. ఎందుకు దేవుడు తన ప్రభావాన్ని సంఘానికి పంపుతాడు అనే దానికి మూడు సంగతులు చెప్తాను. మొట్టమొదటిది, సంఘము క్షేమముగా ఉండునట్లు. రెండవది, సంఘము అభివృద్ధి చెందునట్లు. మూడవది, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు. మూడు సంగతులు చెప్పాను. మొట్టమొదటిది, సంఘము క్షేమముగా ఉండునట్లు. రెండవది, సంఘము అభివృద్ధి చెందునట్లు. మూడవది, సంఘము అంటే పరిశుద్ధులు సంపూర్ణులు లేక పరిపూర్ణులగునట్లు. దేవుడు తన శక్తిని ఆ మొదటి శతాబ్దం నుండి ఇప్పటి వరకు పంపుతానే ఉన్నాడు, పంపుతానే ఉండాలి. ఆయన రెండవ రాకడ వచ్చేంత వరకు దాని అవసరత భూమి మీద ఉండనే ఉంది. ఇంతవరకు ఎంతమందికి అర్థమైందో ఒకసారి స్తోత్రాలు చెప్పండి, గట్టిగా చెప్పండి. చాలా సంతోషం, మీ అందరికీ బాగానే అర్థమైందని నేను సంబరపడుతున్నా. లైవ్లో జూమ్లో ఉన్నవాళ్ళు కూడా అర్థమైందని అనుకుంటున్నా.
ఈరోజు క్రైస్తవ సంఘాన్ని దూషిస్తూ, ద్వేషిస్తూ, సంఘము యొక్క కార్యకలాపాలను నిరసిస్తూ, ఎట్లనన్నా కానీ దేవుని ప్రజలను ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని కుట్రలు బన్ని కొన్ని శక్తులు పోరాడుతున్నాయి. బాగా వినాలి. ఆ శక్తులు ప్రజలను ప్రభావితం చేశాయి వారి యొక్క మోసపు మాయ మాటల చేత. ప్రజలలో మత ఉన్మాదాన్ని నూరిపోసి, ప్రజలలో మత ఉన్మాదాన్ని నూరిపోసి సమైక్యత, సద్భావం అనే వాటిని నాశనం చేసి పరమత ద్వేషాన్ని నూరిపోస్తూ దుర్మార్గులుగా మనుషుల్ని తయారు చేసేటువంటి భ్రష్టమూక అనేది ఈనాడు కొత్తగా వచ్చింది కాదు. శతాబ్దాలుగా ఈ తంతు జరుగుతానే ఉంది. బాగా వినాలి. శతాబ్దాలుగా ఈ తంతు జరుగుతానే ఉంది. అయితే మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా వారి యొక్క వ్యాఖ్యల చేత ప్రభావితమై సువార్తను అడ్డుకుంటూ, సంఘములను ఇబ్బంది పెడుతూ, సేవకులను ఇబ్బంది పెడుతూ, విశ్వాసులను ఇబ్బంది పెడుతూ, పరిచర్యలలో సంఘములలో జొరబడి కలవర పెడుతూ చాలా సమస్యలు సృష్టిస్తూ ఉన్నారు. ఈరోజు యూట్యూబ్ ద్వారా మీరు కొన్ని వందల వేల వీడియోలు చూస్తూనే ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, సంవత్సరాలుగా అనేక వీడియోలు మీరు చూస్తూనే ఉన్నారు జరుగుతున్న దుర్మార్గం. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఏం జరగాలి? ఏం జరిగితే ఆ ఉన్మాదంతో నిండిన వాళ్ళు సైతం మారు మనసు పొందుతారు? వారి బోధ విని సంఘమునకు వ్యతిరేకంగా రేపబడుతున్న వాళ్ళు ఏం జరిగితే వాళ్ళు కూడా రక్షణలోకి వస్తారో ఒక ప్రశ్న మనం వేసుకుందాం. అపోస్తలుల కార్యములో ఏం జరిగిందో అదే దేవుని శక్తి మళ్ళా భూమి మీద మన సమాజాల్లో పనిచేస్తేనే, ఆ దేవుని శక్తి పనిచేస్తేనే ఈ విమర్శించే నోళ్ళు, దూషించే నోళ్ళు మూతబడిపోతాయి. వారు సహా వచ్చి రక్షణ పొందేటువంటి కార్యాలు జరుగుతాయి. ఆనాడు పేతురు ద్వారా జరిగినటువంటి రెండు కార్యాల ద్వారా అనేక మంది దేవుని తట్టు త్రిప్పబడితే, ఆనాడున్నటువంటి మత సంబంధులు కొంతమందికి ద్వేషం కలిగింది. మత సంబంధులకు ద్వేషం కలిగింది. ఆ మత సంబంధులు ఏమన్నారో తెలుసా? వీళ్ళని బెదిరించాలి, భయపెట్టాలి, చంపాలి, అది ఇదని ఏవేవో అనుకున్నారు. కానీ వాళ్ళని ఏమీ చేయలేక మిన్నకుండిపోయారు. కారణం వారే చెప్పారు, వారి చేత విశేషమైన సూచక క్రియ జరపబడి ఉన్నది, ప్రజలు వారిని విశ్వసిస్తున్నారు, మనం వారిని ఇప్పుడు అడ్డగించలేమని వారిలో వారే మాట్లాడుకున్న మాట బైబిల్లో లిఖితమై ఉంది. మీకందరికీ తెలుసు, ఈరోజు ఈ ఆన్లైన్ ప్రేయర్లో గ్యాదర్ అయిన మీ అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, నాడు అపోస్తలుల కార్యముల్లో దేవుని ఆత్మ కదిలి జరిగించినటువంటి స్పష్టమైన కార్యములు నేడు సంఘములో కూడా జరగాలి. నేడు సార్వత్రిక సంఘములో మన సంఘం ఒక శాఖ. సార్వత్రికము అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘము, అన్ని సంఘాలు కలిపి సార్వత్రిక సంఘము. అంటే సార్వత్రికంగా సంఘమంతటిలో కూడా పరిశుద్ధాత్మ కదలిక మరొకసారి తీవ్రంగా జరగాలి. ఇక ఎన్ని చెప్పినా వాళ్ళకి ఎక్కదు, ఎన్ని చెప్పినా వాళ్ళు లక్ష్య పెట్టరు, ఎంత మొత్తుకున్నా చెమిటివాడి ముందు శంఖం ఊదినట్టే. ఎందుకంటే ముందే హృదయాలను కఠినపరుచుకొని ఉన్నటువంటి వ్యక్తులకు నువ్వు ఎన్ని రకాలుగా అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నించినా అది శుష్క ప్రయత్నమే అవుతుంది, కానీ వాళ్ళ హృదయాల్లో పరివర్తన కలగట్ల. మరి ఏ విధంగా వీళ్ళు రూపాంతరం చెందుతారు, వీళ్ళు దేవుని వైపు త్రిప్పబడతారు అంటే ఒకటే ఒక మార్గం, నాడు దిగి వచ్చిన దేవుని శక్తి నేడు కూడా దిగి రావాలి. నాడు జరిగిన దేవుని కార్యాలు, నాడు అపోస్తలుల ద్వారా దేవుడు ఒరిజినల్గా చేసినటువంటి కార్యాలు నేడు కూడా దేవుని బిడ్డల ద్వారా, దైవజనుల ద్వారా, సంఘము ద్వారా జరగాలి. దేవుడు జరిగించాలి.